మెహర్ బాబా కీ జై. ఆ మరుసటి శనివారం బాబా అందరినీ ఒక గంట ముందుగానే నిద్రలేపి ఉపాసనీ మహారాజును ఆట పాడించారు. ఆ ప్రదేశము ఆటలకు, వ్యాయామంకు, సేద తీయడానికి ఉపయోగకరంగా ఉంటుందని మంజిల్ వెనక భాగాన్ని శుభ్రం చేశారు. ఆ ప్రదేశమంతా నిండి ఉన్న చెత్తను, రాళ్లను తట్టలలో నింపి ప్రహరీ గోడ మీదుగా బయటకు పోశారు. ఆ ప్రాంతమంతా పూర్తిగా చదునయ్యేంత వరకు శుభ్రపడే పడేవారు. చాలా రోజుల పాటు అందరూ శ్రమపడ్డారు. గనీకి సాధారణంగా నిద్రమత్తుగా ఉండేది. అతను తన జీవితంలో అటువంటి కఠినమైన శ్రమని ఎప్పుడూ చేయలేదు. ఉదయాన్నే ఇలాంటి శ్రమతో కూడిన పని నుండి తప్పించుకోవాలని ప్రయత్నించేవాడు. ఒకరోజు బాబా వరండాలో నుంచుని పని ఎలా జరుగుతుందో చూస్తుంటే మైదాన్ని చదును చేసే రోలర్ను లాగుతూ గని ఈ విధముగా గట్టిగా పాట పాడాడు. ఓ షిరీన్, ఈ పర్వతము తొలి తొలిచే పనిని ఈ ఫర్హాత్కు ఇవ్వవద్దు. ఇతడు నీ ప్రేమికుడు, సాధారణ కూలీ కాదు. ఇది చూసి మిగిలిన వార మండల వారందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళకు తెలుసు గని అందరిలోకి చాలా బ బద్ధకస్తుడని. అలాంటి వాడు అంత హుషారుగా పాటలు పాడుతుంటే ఆశ్చర్యం వేసింది. కానీ పై రెండు చరణాలు తిరిగి తిరిగి పాడుతుంటే అందరూ నవ్వసాగారు. బాబా కూడా నవ్వు ఆపుకోలేకపోయారు. బాబా గనిని దగ్గరగా పిలిచి, చూడండి ఇతని ముఖ కవళికలు, ఈ ఫర్హాత్ వైఖరి చూడండి అని మండల వారితో అన్నారు. ఇతను నా ప్రేమికుడేనా? నాకు ఎంత భాగ్యము, అదృష్టము కలిగింది. చూడండి ఇతని తల ఎంత పెద్దదిగా ఉందో అని బాబా చెప్పగా మండలి గట్టిగా నవ్వుతూ ఉంటే బాబా గనిని గురించి వర్ణించారు. ఏది ఏమైనప్పటికీ ఆ రోజు నుండి సాధారణ కూలీ పని నుండి గనిని తప్పించి ఉపాసనీ మహారాజు జీవిత చరిత్ర వార్తా పత్రికలో తప్పులు దిద్దే బాధ్యత అప్పగించారు. బాబా అనుమతి లేకుండా మందిని వదిలి బయటికి వెళ్ళడానికి ఎవ్వరికీ అనుమతి లేదు. అలాగే ముందుగా బాబా అనుమతి లేకుండా కూడా ఎవ్వరిని మందిలికి లోనికి ప్రవేశించనీయరు. బాబా ఆజ్ఞానుసారము గని బాబా తరపున ముంబాయి ఎల్ఫిన్స్టోన్ కళాశాల ప్రొఫెసర్ అబ్దుల్ ఖాదర్కు లేఖ వ్రాశాడు. ఆ లేఖను ప్రొఫెసర్ సాయిబుకు ఆశించమని ముని రహీంకి కోరుతారు.
ఈ విధముగా మున్షి ప్రొఫెసర్కు ఈ లేఖ అందజేశాడు. ఆ లేఖ చదివిన ప్రొఫెసర్ ఆశ్చర్యముగా ముఖం పెట్టాడు. అదేమని మున్షి ఆయన అడిగాడు. ఆ లేఖలో తాను రమ్మనమంటే తప్ప మందిలికి రాకూడదని వ్రాసి ఉందని ఆయన అన్నారు. నేను ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు మెహర్ బాబాను మందిర్లో చూద్దామని బయలుదేరిపోతున్నాను. మందిరిలో లోపకు లోపలికి ప్రవేశం ఎలాగాని ఆలోచిస్తూ గేటు బయట బాబా అనుమతించే వరకు వేచి ఉందామనే అనుకున్నాను. కానీ ఇంతలో తనని ఆహ్వానించే వరకు రావద్దని బాబా ఆదేశాలు పంపారు.
ఆదేశాలు పంపించారు. ఇంకా ఎలా వెళ్ళగలుగుతాను అని ప్రొఫెసరు మున్షీకి చెప్పారు. మున్షీ ఆయన ఓదారుస్తూ బాబా పిలిచినప్పుడు మాత్రమే ఆయన చూడటానికి వెళ్ళడం మంచిది అని సలహా ఇచ్చాడు. ఒక్కొక్కసారి మెహర్ బాబా శరీరము వింతగా ప్రతిస్పందించేది. ఆయన దానికి కారణం ఏమీ చెప్పేవారు కాదు. అక్టోబర్ రెండవ తేదీన బాబా ఎప్పుడూ లేనంతగా ఎందుకో ఆ రోజంతా చాలా ఆనందముగా ఉన్నారు. కానీ ఆ రోజు రాత్రి నిద్రపోయే ముందు మాత్రము గనిని పిలిచి, చూడు, నాకు జ్వరము తీవ్రంగా ఉంది అన్నారు. కానీ బాబా నాడి చూసి కొద్దిపాటి జ్వరము ఉందన్నాడు. అయితే ఛాతీ నుదురు మాత్రము జ్వర తీవ్రత వల్ల ఎంతో వేడిగా ఉన్నాయి. ఇది రెండవసారి వచ్చిన అనారోగ్యం. మొదటిసారి వచ్చిన దానికంటే ఇది భిన్నమైనది అని బాబా నర్మగర్భంగా అన్నారు. మోకాలు పాదాలు నొప్పులతో తానెంతో బాధపడుతున్నాను అని బాబా అన్నారు. ఆందోళనగా ఉందని అన్నారు. కానీ కాళ్ళు పడుతుంటే బాబా పొంతనలేని మాటలు మాట్లాడుతూ అపస్మారక స్థితిలో ఉన్నట్లు కనబడ్డారు. గదికి కిటికీ తలుపులు తెరిచి ఉన్నా ఇంకా గదిలో గది ఎంతో వేడిగా ఉందని చికాకు పడ్డారు. కొంచెంసేపు అయ్యాక గది చల్లగా ఉందని విసుక్కున్నారు. గని రగ్గు కప్పాడు. అతన్ని కొంతసేపు ఒంటరిగా ఉండనిమ్మన్నారు బాబా. ఆ మన్నాడు ఉదయం మండలి నోటీసు బోర్డుకు ఇలా రాసి ఉంది: గత రాత్రంతా జ్వరం నాపై గాఢమైన స్నేహం చేసింది. రాత్రులు నిద్ర లేకుండా ఇంతకు ముందు వచ్చిన అనారోగ్యం వల్ల విపరీతమైన నీరసముతో జ్వరముతో ఈ మూడు కలుపుకొని తీవ్ర అనారోగ్యము నన్ను వెంటాడుతుంటే దీన్ని తప్పించుకోవడానికి నాకున్న ఆశ ఏమిటో ఇక మీరే చెప్పండి.
మెహర్వాన్, అక్టోబర్ మూడు పంతొమ్మిది వందల ఇరవై రెండు. బాబా తను రాత్రి ఎంతో అను అనుభవించానని, ఆ బాధలో ఏడ్చేశానని ఉదయం పలహారం చేసేటప్పుడు మండలికి చెప్పారు. ఇందుకు గుస్తాద్జీ సాక్ష్యం. ఆయన అడగండి కావలిస్తే అన్నారు బాబా. గుస్తాద్జీ తన కన్నీటి ద్వారా చూశాడన్నారు. నిన్నటి రాత్రి నేను అనుభవించిన కష్టం నా శత్రువు కూడా అనుభవించకూడదు అని చెప్పారు. ఆ రోజు మధ్యాహ్నం సదాశివ పటేల్ తదితర మండల సభ్యులతో మాట్లాడుతూ, ఎనిమిది సంవత్సరాలు నా కళ్ళ నుండి నీరు వచ్చేంత వచ్చేటంతగా బాధపడడం, అనారోగ్యము పాలు కావడం ఇది మూడవసారి. మొదట నా భుజానికి గాయమైంది. రెండోసారి ఆత్మీయ ప్రయాణంలో విరోచనాలు అయ్యాయి. ఇప్పుడు ఈ కష్టం మూడోది అన్నారు బాబా. నా మండలి కోసం నేను ఇరవై ఎనిమిది సార్లు ఇలాంటి కష్టాలు అనుభవిస్తూ మరణించాల్సిందే. అలా ప్రతిసారి నేను రోధించవలసిందే. అయితే వచ్చే బాధలు ఇంత ప్రేమగా ఉండవు. బాబా సదా సదాశివ పటేల్ కేసి తిరిగి ఇప్పుడు నాకు వచ్చిన జ్వరము నీకోసమే అన్నాడు. సదాశివ తరచూ జ్వర తీవ్రతకు గురవుతుండేవాడు. మొదట రెండు సార్లు తాను బాధలు అనుభవించి, ఒకటి గుస్తాద్జీ కోసం, రెండవది బెహరంజీ కోసం అని బాబా చెప్పారు. మరికొంత మండల వారి గురించి కూడా తాను బాధలు భరించాల్సి ఉందని, ఆ రెండవ గ్రూపులో గని కూడా ఉన్నాడని బాబా చెప్పారు. మండలిలో గని సంఖ్య ఏడు. ఈ సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎలాగంటే ఆత్మ సాక్షాత్కారం పొందాక కూడా ఈ సంఖ్య సద్గురువుకు చెందినదే. ఆ తర్వాత మూడు నాలుగు సార్లు వచ్చే బాధలు కొద్దిపాటి తీవ్రంగా ఉన్నా ఆ ధర్మిల బాధ తీవ్రత తప్పకుండా ఉంటుంది. ఇలా బాబా వివరణ ఇస్తుంటే మండలిలో కొందరు బాబా తమ కోసం ఎన్ని బాధపడాలో అన్ని తలిచి వెలవెల వెలవెలబోయి పోతారు. బాబా దివ్యానందముతో లౌకికానందానికి సామాన్యుని వివరిస్తూ మహాసాగరమంతటి లౌకికానందము కూడా కేవలం ఛాయ మాత్రమే. అది దివ్యానందపు అనంత సాగరము యొక్క ఒక బిందువులోని శతసహస్రమైన అతి చిన్న బిందుకు కూడా సాటిరాదు అని చెప్పారు. ఈ కారణం చేతనే సద్గురువును సచ్చిత్ ఆనంద మూర్తి, అనంత జ్ఞాని, అనంత శక్తిమంతుడు, అనంత ఆనందమయుడు అని కీర్తిస్తాము అని వివరించారు.
ఆ మర్నాడు టీ విరా విరామం తర్వాత రంజుతో కలిసి బాబా చదరంగం ఆడారు. బాబా పరధ్యానంగా ఆడిన ఆటల ఆటలో గెలుపు ఆయనదే. చదరంగంలో నేర్పుల గురించి మంజిలీలో పెద్ద చర్చ జరిగింది. బాబా మాట్లాడుతూ, నేను దృష్టి సారించి మనసు పెట్టి అడిగితే అది ఏ ఆట అయినా సరే నా ప్రత్యర్థి ఎంతటి ప్రభావవంతుడైనా సరే అవలీలముగా ఓడించగలను అని ప్రకటించారు. దృష్టిని సారించడం, మనసు పెట్టడం అంటే ఏమిటి బాబా అని గని ప్రశ్నించారు. బాబా ఎలా వివరించారు? మనసుపై ఆధిపత్యం లేనివాడు సాధారణ మానవుడు. మనసు అతడు ఆ, బానిస. మనసుపై సంపూర్ణ ఆధిపత్యం సాధించి అదే సమయంలో దాని ప్రభావంలో మునిగి దివ్యోన్నతుడైన వానిని మంజూబని సూపులు అంటారు. వల్లి లేదా సత్పురుషులు తమ గమ్యం వైపు పురోగమిస్తూ ఉన్నత ఆధ్యాత్మిక భూమికలలో వసిస్తూ తమ మనసులను కొంతమేర నియంత్రించుకోగలుగుతారు. పై చెప్పిన మూడింటిలో మొదటిది లౌకిక వ్యవహారములో మునిగి ఉన్న మనసు. అట్టి వ్యక్తి మనసుకు బానిసగా ఉంటాడు. రెండవది దైవానికి చెందినది. అంటే మంజు సత్యానుభవంతో ఉన్న మనస్థితి అతనిది. మళ్ళీ సత్పురుషుల విషయంలో మనసు పురోగమించిన స్థాయిలో సంపూర్ణ నియంత్రణకు లోనే ఉంటుంది. సత్యానుభవం అనే గమ్యం వైపు పురోగమిస్తున్న మనస్థితి వీరిది. అయితే సద్గురువు లేక సాలికులకు అలా కాదు. వారిది విలక్షణమైన మానసిక స్థితి. సద్గురువు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు మనసు యొక్క అన్ని స్థితులను ద్వంద్వ సంపుటిలో అనుభవించే మనస్థితిని కలిగి ఉంటాడు. వివిధ పరిస్థితుల్లో వారికి ఇష్టం వచ్చిన రీతిలో మనస్సును నియంత్రణలో ఉంచుకోగల శక్తి సద్గురువులకు సాలికులకు ఉంటుంది. ఇందుకు ఒక ఉదాహరణ చెప్తాను. సద్గురువు తన దృష్టిని ప్రాపంచిక విషయాలపైకి చాలా అరుదుగా మళ్లించవలసి వస్తుంది. అప్పుడప్పుడు తన మండలి సభ్యుల కోసం అతను ప్రాపంచిక విషయాల గురించి పట్టించుకుంటాడు. ఇది ఎలా అంటారా? బొంబాయి మహానగరంలోని మురికివాడ కామాటిపుర రోడ్డు నెంబర్ ఏడులో నివాసం ఉంటున్న వారంతా కింగ్ జార్జి పాలనలోని ప్రజలే. వారి గురించి కింగ్ జార్జికి ఏం ప ఏమి ఏం పడుతుంది? అసలు ఇలాంటి ప్రాంతం తన సమాజంలో ఉందన్న సంగతి కానీ అక్కడ ఉన్న వారి బాగోగులు కానీ కింగ్ జార్జికి తెలుస్తాయా? అయితే తెలుసుకోవాలనుకుంటే కామాటిపుర ఒకటే కాదు, ఈ ప్రాంతానికి చెందిన ఏ ఒక్కరి విషయమైనా అవలీలముగా తెలుసుకోగలడు. ఉత్తరం ద్వారా కానీ తంతి ద్వారా కానీ పోకట్ట సేకరించవచ్చు, గూఢచారులను నియోగించవచ్చు.
అలానే సద్గురువు కూడా తనకు అవసరమైన ప్రతి విషయాన్ని, తాను తెలుసుకోవాలనుకున్న ప్రతి సంగతిని మనసును కేంద్రీకరించి తన మనోబలాన్ని చొప్పించి తెలుసుకోగలడు. కానీ అలా అరుదుగా మాత్రమే చేస్తాడు. ప్రాపంచిక విషయాల పట్ల సద్గురువు తన మాటల్లోనూ చేతల్లోనూ చూపించే ఆసక్తి ఎంతో తీవ్రంగా ఉన్నట్లు కనిపించినా యథార్థికి అది నిజము కాదు. ఆ కే ఆ కాసేపు తన మనసును దైవీ సంబంధ విషయాల గురించి మళ్ళిస్తాడు. తనకు ఆ సమయంలో ఎలా తోస్తే అలా చేస్తాడు. దాదాపు యాత్రికంగా ఏమీ ఆలోచించకుండానే తన పని చేసుకుంటాడు. మండల కోసం బాబా అనేక ఆధ్యాత్మిక విషయాలు, పద్యాలు, గజల్స్ పాడుతూ కూడా సవరముగా తెలియజేసేవాడు. మెహర్ బాబా పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతములో రాసి గానం చేసిన ఈ గజలు వినండి. తర్వాత కొన్ని సంవత్సరాలకు దీనికి ఆంగ్లానువాదం చేసింది ఆదికే ఇరాని. ఈ ప్రపంచానికి ఉనికి ఉంది, కానీ అది నీ అంతిమ స్థావరము కాదు. దేవుని కేసి నీ దృష్టి సారించు. క్షణభంగురమైన భౌతిక ప్రపంచములో ఎంతకాలము నువ్వు నివసిస్తావు? ఈ ప్రపంచము నీ సుగుణ దుర్గాలను పరీక్ష పెట్టి తగిన అనుభవాన్ని అందించే అనుభవ కేంద్రం. దేవుణ్ణి ప్రార్థించడంలో నువ్వు చేసే ప్రయత్నంలో ఎలాంటి నిరుత్సాహము, నిర్ల నిర్లక్ష్యత ప్రదర్శించకు. నీ ప్రతి శ్వాసను నీ ఆఖరి శ్వాసగానే భావించు. రేపు ఏమవుతుందో నీకు తెలీదు, కాబట్టి రేపటి కోసం ఈ రోజే సిద్ధంగా ఉండు. ఈ భౌతిక ప్రపంచంలో పరిస్థితులు ఏమీ మారలేదు. కానీ వింత వింతేమిటంటే ఎందరో గొప్ప వ్యక్తులు ఈ ప్రపంచంలోకి వస్తూ పోతున్నారు. ప్రపంచము ఏర్పడినప్పటి నుంచి కోయిల వంటి కోట్ల జీవాలు నిష్క్రమించాయి. లక్షల పావురాలు మరికొన్ని జీవాలు వస్తాయి, అలాగే తిరిగిపోతాయి. ఆత్మ మాత్రం ఒక్కటే, దేహాలు మాత్రం అనేకం. అది ఎలాగా? ఒకే తండ్రికి అనేక మంది కొడుకులు మాదిరిగా. అదుగో చూడు, ప్రేమ అనే పచ్చిక బయలుపై వివిధ రంగుల్లో విలసిల్లే వీరందరూ వీరులెందరో వర్ధిల్లారు. ప్రతికూల పరిస్థితులు లేకుండా ఎక్కడా విశ్రాంతి లేదు. ఎన్ని కష్టాలు బాధలు ఎదురైనా ప్రశాంత మనస్కుడు మనస్కుడై మెలుగు. వాటిని నీ కోసం కల్పించిన దైవానికి కృతజ్ఞుడే ఉండు. ఎల్లవేళలా తృప్తిగా ఉండు. అన్ని వేళలా ప్రశాంత వదనంతో ఓర్పుతో ఉండు. ఏ నీ బట్టలు నిరంతరము శుభ్రపరచుకోవడం అంటే సమయం వృధా చేయడమే. అందుకు బదులుగా హృదయాన్ని దేవుని స్మరణతో ప్రక్షాళన చేసుకో.
దైవీ మానవుడుగా అవతరించిన ఆ భగవంతుని పాదాల చెంత ప్రతిక్షణము ఎన్నో జీవాలు ఆత్మార్పణ చేసుకుంటున్నాయి. చూడు, నిషేధించబడిన మత్తు పానీయాలు సేవించుకు. గౌరవముగా మర్యాదగా జీవితాన్ని గడుపు. ప్రశాంతత ప్రాతః సమయాన చేసే విలక్షణ దివ్య ప్రేమమత్తులో జీవయాత్ర సాగించడం నేర్చుకో. భగవంతుని ఎవరితోనూ సరిపోల్చలేము. అందరిలో అతడు ఉన్నాడు. అందుకనే నీ హృదయములో అతడిని చూడు. సాకారుడైన భగవంతుని కూడా చూడు. ఇంకో ఇంకా అగోచరునిగా అంతర్యామిగా అతీతుడైన పరమాత్మ కూడా చూడు. ఓ మనిషి, నీ మిథ్యాగర్వంతో దేవతాస్థానాన్ని పోగొట్టుకున్నావు. నీ గర్వము నిన్ను దిగజార్చింది. ఓ హుమా ఓ హుమా జరుగుతున్న ఈ జగన్నాటకాన్ని చూడు. నీలాగా ఎందరో ఆటగాళ్ళు వస్తుంటారు, వెళ్తుంటారు. ఓసారి మంజిలీముకి ఒక కొత్త వ్యక్తి వచ్చాడు. బాబాకు తన సమస్యలు కష్టాలన్నీ ఏకరువు పెట్టాడు. తను ఆశీర్వించమని వేడుకున్నాడు. బాబాకి పాదాభివందనం చేశాడు. అతడు వెళ్ళాక బాబా ఇలా అన్నాడు, చాలా మంది నా ఆశీస్సులు కోరుతూ వస్తుంటారు. కానీ సద్గురువులు ఎవరిని ఆశీర్వించరని శపించరని వీళ్ళకు తెలియదు. దివ్య పురుషుని సందర్శన ద్వారా వారి యొక్క ప్రాపంచిక వాంఛలు నెరవేరడం అన్నది వారికి అతనిపై గల విశ్వాసంతో ప్రత్యక్ష నిష్పక్షతో ఆధారపడి ఉంటుంది. దివ్య పురుషుని వ్యక్తిత్వాన్ని ఆవరించి పనిచేసే దివ్య శక్తుల ప్ర ప్రభావంతో సందర్శకుల ప్రార్థనలు సఫలీకృతం చేసుకు చేయబడతాయి. సద్గురువు తన ఆధ్యాత్మిక పరిధిలో విశ్వవ్యాప్తంగా పనిచేస్తూ ఉంటాడు ఉంటాడు. ఆధ్యాత్మిక మార్గ వివిధ భూమికలో ఉన్నవారు మాత్రం పరిమితమైన వ్యక్తిగత స్థాయిలో పనిచేస్తారు. వారి ఆశీస్సులు, వారి ఆశీర్వచనాలు ఆశించిన ఫలితాలు ఇవ్వగలవు. భౌతికమైన కోరికలు తీరేందుకు సద్గురువులను ఆశ్రయించేవారు. ఆయన నుండి ఆశీర్వాదం కంటే తిట్లు చేవాట్లు కోరుకోవడమే ఉత్తమం. ఎందుకంటే సద్గురువు ఆశీర్వాదం అంటే ప్రసా ప్రసాదిస్తే తనతో సమానంగా తీర్చిదిద్దడానికి ఈ ప్రాపంచిక సంస్కార బంధనాలు కుక్కటి వేలతో సహా పెక్కలించి నిర్మలిస్తాడు. జోరాష్ట్రమతి అయిన ఖోదాదాద్ కె ఇరానీ అహ్మద్ నివాసి. అతను బాబా గురించి గుల్మాయి ద్వారా విని మంజలీములో ఉండడానికి అనుమతి తీసుకున్నాడు.
పగలు బట్టల మిల్లులో పనిచేసేవాడు. బాబా అతని ముద్దుగా ఆస్మా అని పిలిచేవారు. ఎందుకంటే చిన్ననాటి నుండి కూడా కోదాదాకు ఆస్మా వ్యాధితో బాధపడుతుండేవాడు. ఎంతో వైద్యం చేయించినా, ఆహార నియమాలు ఎంతగా పాటించినప్పటికీ కోదాదాకు ఆస్మా నుండి విముక్తి దొరకలేదు. అయితే మందిరంకి వచ్చినప్పటి నుంచి ఆస్మా అని మారుపేరు పెట్టినప్పటి నుంచి క్రమేణా కోదాదాకు ఆ రోగం పూర్తిగా తగ్గిపోయింది. ఉదయం పూట చన్నీళ్లతో స్నానం చేసినా ఆస్మా అతనికి రా అతడికి రాలేదు. ఇది అద్భుతంగా కనిపించింది. అక్టోబర్ నాలుగో తేదీన ఆత్మ ఒక కొత్త సైకిల్ను కొని మంజిలీకి తెచ్చాడు. మంజిలీ వెనక భాగంలో ఖాళీ జాగాలో బాబా కొంతసేపు సైకిల్ తొక్కారు. సైకిల్ ఎవ్వరికీ తొక్కడానికి ఇవ్వదని ఆస్మాన్ని ఆది ఆదేశించారు. ఆ రాత్రి భోజనాలు అయ్యాక సద్గురు యొక్క విధులు, యోగ సంస్కారాలు, ముక్తి, బంధ విముక్తి మొదలైన విషయాల గురించి బాబా సోదాహరణంగా ఇలా పేర్కొన్నారు. యోగులు సాధనల ద్వారా కృషి చేసి యోగ సమాధి స్థితిని పొందగలరు. కానీ శాశ్వత చేతన పొంది బంధ విముక్తులు కాలేరు. వారి వెన్నంటి ఉన్న సంస్కారాలు మరియు వారి బంధనాలు కొనసాగటమే ఇందుకు కారణం. ఒక మంచి లేదా చెడు పని చేసేటప్పుడు దాని ఫలితంగా మనసులో ముద్రితమైన గుర్తులే సంస్కారాలు. మనసులో వచ్చే ఒక ఆలోచన కూడా సంస్కారాలను రూపొందిస్తుంది. మాట్లాడుతున్నా, వింటున్నా, ఆలోచిస్తున్నా, చూస్తున్నా, ఏదైనా తింటున్నా, నిద్రపోతున్నా, అంతేకాదు చిన్నపాటి కదలికతో కూడా ఎన్నో విధాల సంస్కారాలు ఉత్పన్నమై వాటిని అనుభవించవలసి వస్తుంది. సద్గురువు కృప వల్ల మాత్రమే ఆ సంస్కారాలు పూర్తిగా తొలగింపబడతాయి. ఈ జన్మలో మనము అనుభవించే కష్టాలు, పొందే ఆనందము, మంచి చెడు అలవాట్లు అన్నీ కూడా మన గత జన్మల సంస్కారాల ఫలితమే. మనము తీసుకునే శ్వాస, కనురెప్పలు తెరవడము, మూయడం, వేలు కదిలించడం అన్నీ కూడా మన గత సంస్కారాల ఫలితాలే. గత జన్మలో మిగిలిపోయిన సంస్కారాలే ప్రస్తుత జన్మలో చేతల ద్వారా వ్యక్తమవుతాయి. తిరిగి ఈ జన్మలో మరెన్నో కొత్త సంస్కారాలు రూపొందించుకుంటున్నాయి. ఈ జన్మలో చేసే ఒక మంచి పని, పలికే మంచి మాట ద్వారా ఏర్పడిన సంస్కారాల భావి జీవితంలో ఆనందాన్ని కలిగించేందుకు మనసులో ఒక ముద్రగా నిలుస్తుంది. అదే మాదిరి ఇప్పుడు చేసే చెడ్డ పని, పలికే చెడ్డ మాట రాబోయే జీవితంలో అనుభవించబోయే దుఃఖానికి మూలంగా ఉంటాయి.
మనిషి చేసే కర్మల వల్ల ఏర్పడిన బంధం చాలా గట్టిది. దీని మూలం చాలా లోతుగా ఉంటుంది. కాబట్టి ఈ బంధము నుండి బయటపడాలన్నా, పూర్తిగా ఈ బంధాన్ని పెకిలించాలన్నా అంత తేలిక కాదు. మంచి పనులు బంగారు సంఖ్యల బంధనం అయితే, దుర్మార్గు పనులు మొనలతో ముళ్లతో ఉన్న ఇనప సంఖ్యల బంధనాలే. ఏది ఏమైనప్పటికీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు బంగారు సంఖ్యలతోనే ఇనప సంఖ్యలతోనే బంధించబడిన వారే. కానీ స్వేచ్ఛగా ఉన్న మనుషులంటూ ఎవరూ ఉండరు. యోగా, విద్య తదితర విషయాలు అభ్యాసం చేయడం మంచిదే. అవి సన్మార్గంలో నడుచుకుందామని ఆశించే వారికి వారి పునర్జన్మలో తప్పక ఉపయోగపడతాయి. కానీ సంస్కారం నుండి పూర్తి బంధ విముక్తులు కాలేరు. అలాగే యోగా సాధన ద్వారా ముక్తి లభించదు. కాబట్టి సంస్కారం నుండి పూర్తిగా బంధ విముక్తులు కావడానికి ప్రతి ఒక్కరూ మంచి చెడులకు, పాప పుణ్యాలకు అతీతముగా ఉండాలి. ఏ రకమైన సంస్కారాలు తమ దరి చేరనీయకుండా ఉండాలి. ప్రతి ఒక్కరి జీవితం పరిశుభ్రమైన పలకలాగా ఎలాంటి సంస్కారాలు లావాదేవీలు లేకుండా ఉండాలి. ఇది సద్గురు కృప లేకుండా సాధ్యపడే పని కాదు. సంస్కారాలు నుండి విముక్తిని సద్గురువు తుటిలో ఇస్తాడు. గడ్డివాములో ఉన్న అనేక గడ్డి పడకల్లాగా ప్రతి ఒక్కరిలో ఎన్నో జన్మలుగా వస్తున్న అనేక వేల సంస్కారాలు ఉంటాయి. ఎంతటి వాడికైనా తనంత తానుగా వాటిని నిర్మించుకోవడం అతనికి అసాధ్యమైన పని అవుతుంది. సంస్కారాలను పూర్తిగా తొలగించుకోవాలని యోగాభ్యాస ప్రక్రియను సద్గురు సహాయం లేకుండా చేపట్టడం వల్ల మరో విధముగా మరో రూపముల మరికొన్ని సంస్కారాలు ఆహ్వానించుకోవడమే అవుతుంది. దేవుని దరిచేరనివ్వకుండా సంస్కారాలు ప్రతి ఒక్కటిని అడ్డుకుంటాయి. దేవుని గుర్తించాలంటే ముందుగా సంస్కారాలు తొలగించుకోవాలి. గడ్డి వాము తగలబెట్టాలంటే ఒక చిన్న అగ్గిపుల్ల చాలు. కానీ సంస్కారాన్ని గడ్డి వామును తగలబెట్టినందుకు తగిన అగ్గిపుల్ల సద్గురు వద్ద మాత్రమే ఉంటుంది. తన మండల సభ్యుల్లోని సంస్కారాల నాశనానికి సద్గురువు అలాంటి అగ్గిపుల్ల వినియోగిస్తాడు. తద్వారా క్షణము కంటే స్వల్పమైన సమయంలో తన స్థాయితో సమానముగా భగవద్దైక్యము పొందిన స్థితికి వారందరినీ తీసుకువస్తాడు. సద్గురువు నేరుగా గత జన్మలో సంబంధం లేని వారు కూడా ఈ జన్మలో భౌతికంగా ఆయనతో ఏర్పరిచిన నిర్బంధాలు సహవాసం ద్వారా అద్భుతమైన లాభాన్ని పొందుతారు. ఇది అక్టోబర్ ఐదవ తేదీ. అప్పుడే తెల్లవారింది. మందులు వెనక భాగంలో ఏదో శబ్దం వస్తున్నట్టు తాను నిద్రపో రాత్రి నిద్రపోలేదని బాబా మండల సభ్యులకు చెప్పారు. అదొక ప్రత్యేకమైన వింత శబ్దంగా ఉందని బాబా అన్నారు. ఆ శబ్దం ఎలా ఉందంటే ఒక పెద్ద రోడ్డు రోలర్తో ఎవరో ఆ ప్రాంతమంతా చదును చేస్తున్నట్లు ఉంది. ఆ శబ్దం చేసింది ఒక దెయ్యం. ఆ ప్రేతాత్మ నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నాతోనే వస్తుంది. పూనాలో నేను ఉండే గుడిసె బయట అర్జున్ ఆ దెయ్యాన్ని చూశాడు. ఉపాసని మహారాజు ఆ ప్రేతాత్మను నాకు వదిలిపెట్టాడు. మీలో కొంతమంది ఆ ప్రేతాత్మను చూడొచ్చు. మీరు కనుక ఆ దెయ్యాన్ని చూస్తే భయపడవలసిన పని లేదు. మందిర్లో రాత్రిపూట తిరుగులాడడానికి కూడా భయపడొద్దని మండల వారికి హెచ్చరించారు. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబమ్మ. అవతార్ మెహర్ బాబాకి. నాలుగు వందల ముప్పై రెండో పేజీ లాస్ట్ అమ్మ. మెసేజ్ పెట్టు. జై బాబా.
జై బాబా ఆంటీ, జై బాబా ఆంటీ. చక్కగా వివరంగా బాబా విషయాలు వివరించి చదివి చెప్పినందుకు మీకు జై మెహర్ బాబా. ఇప్పుడు హారతి నేను చేస్తాను. జై బాబా. అవతార్ మెహర్ బాబా కి జై. O glorious eternal ancient one, your face is.